Okay sir. Telugu ప్రజలకు నూతన సంవత్సరానికి ఉగాది శుభాకాంక్షలు తెలిపిన వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. సో ఇదేంటంటారు మరి?
మరి కావ్య నిజానికి మరి ఈ పత్రికలో ప్రధాన అంశం పెట్టడం చాలా గొప్ప పరిణామం అని చెప్పుకోవాలి. ఎందుకంటే డాక్టర్ కావ్య గారు ఆమె కడే డాక్టర్ కడియం శ్రీహరి గారి కూతురు. మరి ఈమె కూడా చాలా ఉన్నత విద్య చదివింది, ఎంబీఏ చేసింది, క్లినిక్ కూడా నడిపిస్తున్నది. కానీ ఇక్కడ ఏంటంటే తండ్రి చాటు అంటే తండ్రి ఆయన అపర మేధావి, కడియం శ్రీహరి గారు అంటే అపర మేధావి. ఆయన ఆయన గతంలో కూడా టీడీ టీడీపీ హయాంలో కూడా చాలా శాఖలు పనిచేసి, విద్యాశాఖ, ఇరిగేషన్ శాఖ పనిచేసి, అదేవిధంగా కేసీఆర్ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన్ని మళ్ళీ కావాలని తెచ్చుకొని శాఖ మంత్రి ఇచ్చేసి డిప్యూటీ సీఎంగా చేసినారు. కానీ ఆయన వారసత్వాన్ని పుణిపుచ్చుకున్న మరి డాక్టర్ కావ్య నిజానికి ఈరోజు ఒక ఫైర్ బ్రాండ్ లాగా వరంగల్లో ఎంపీగా గెలిచి కూడా చాలా అంటే తండ్రిని మించిన తనయురాలుగా ఆ జిల్లా అభివృద్ధి గురించి ఆమె కూడా ఆలోచన చేస్తుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డితో మంచితనంతో ఉండి కూడా ఫండ్ ఎక్కువ తీసుకుని పోయి ఆ జిల్లా అభివృద్ధికి ఆమె కృషి చేస్తుంది. ఈ మరిన్ని అంటే ఆమె భవిష్యత్తులో మరిన్ని ఇంకా అవకాశాలు రావాలని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్ కవిత గారికి కూడా కావ్యకు మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.